అందరికీ నమస్కారం. Welcome back to our channel. Telugu రాష్ట్ర ప్రజలకు చూసుకున్నట్టయితే కేంద్ర ప్రభుత్వం నుండి అలాగే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నుంచి అయితే తాజా శుభవార్తను అయితే రావడం అయితే జరిగింది. సో ప్రతి ఒక్కరైతే మీ యొక్క రాష్ట్ర సంబంధించి ఏ రాష్ట్రం నుంచి ఈ యొక్క వీడియో అనేది చూడడం అయితే జరుగుతుంది. సో ప్రతి ఒక్కరైతే కామెంట్స్ రూపంలో వచ్చేసి అయితే తెలియజేయగలరన్నమాట. అన్నదాత సుఖీభవ సంబంధించి అలాగే ఈ యొక్క పీఎం కిసాన్ నిధులకు సంబంధించి కూడా దేశవ్యాప్తంగా ఉన్న రైతులందరికీ కూడా ఇరవై ట్వంటీన్త్ ఇన్స్టాల్మెంట్ అన్నమాట. ఇప్పుడు ఇరవై విడత డబ్బులు అనేవి చూసుకున్నట్టయితే ఈ నెల పదిహేనున చూసుకున్నట్టయితే ఈ రెండు పథకాలు అయితే రాష్ట్రంలోని ఏపీ రైతులకైతే లబ్ధి చేకూర్చే ప్రయత్నం అన్నమాట. ఇప్పటికే చూసుకున్నట్టయితే ఏపీ రైతులందరూ కూడా చాలామంది అయితే ఆందోళనకు అయితే దిగడం జరిగింది. సో ఈ యొక్క నేపథ్యంలో చూసుకున్నట్టయితే మనకి ఏపీ రాష్ట్ర రైతులందరికీ అలాగే టీజీ రైతులందరికీ కూడా చూసుకున్నట్టయితే దేశవ్యాప్తంగా ఉన్న రైతులందరికీ కూడా చూసుకున్నట్టయితే ఈ యొక్క ఇరవై విడత డబ్బులు అనేవి ఈ నెల పదిహేనున ట్వంటీ ఇన్స్టాల్మెంట్కి సంబంధించి నరేంద్ర మోదీ గారికి అయితే ఈ యొక్క ఏదైతే మనకు పర్యటన అనేది ఉండడం అనేది జరిగిందన్నమాట. అంటే బీహార్లోని యొక్క పర్యటన అనేది ఉండడం అనేది జరిగింది. సో రెండు రోజుల కంటే ముందే మనకి యొక్క పీలే పీఎం కిసాన్ డబ్బులు అనేవి అన్నదాత సుఖీభవ పథకానికి అనేది కూడా అర్హులు అనేది అయితే మనకైతే రావడం అయితే జరిగింది. సో సో చూసుకున్నట్టయితే మనకు ఏపీ రైతులు చూసుకున్నట్టయితే చిన్న సన్నకారు రైతులు మాత్రమే అర్హులు. వయసు పద్దెనిమిది సంవత్సరాలు నిండి ఉండాలి. భూమికి నిబంధించి పక్కా పత్రాలు, పట్టా లేదా పాస్బుక్ తప్పనిసరిగా ఉండాలి. రైతు పేరు ఆధార్తో అనుసంధానమైన ఉండాలన్నమాట. రైతు పండించే పంటల వివరాలను నమోదు చేయాలి. సాధారణంగా పీఎం కిసాన్ పథకానికి అర్హులైన రైతులందరూ కూడా అన్నదాత సుఖీభవ పథకానికి అర్హులవుతారు. సో అలాగే పీఎం కిసాన్ పథకానికి సంబంధించి చూసుకున్నట్టయితే మనకు రెండు వేల రూపాయలు అనేవి ఖాతాలో పడతాయి అన్నమాట. సో ఈ యొక్క నిధులకు సంబంధించి కూడా ఎందుకు ఇంత ఆలస్యం అవుతుందని అయితే రైతు సోదరులు అయితే అడగడం అయితే జరుగుతుంది. సో మీరు అందరూ కూడా చూసుకున్నట్టయితే ఒక్కరైతే చూసుకున్నట్టయితే ఈకేవైసీ ప్రక్రియ అనేది పూర్తి చేసుకున్నారా? చేసుకున్న వారు అందరూ కూడా ఈ యొక్క డబ్బుల కోసం అయితే ఎదురు చూస్తున్నారు. చేసుకొని వారు కూడా ఎలా చెక్ చేసుకోవాలి, అలాగే ఈ యొక్క సంబంధించి కూడా మనకి పీఎం కిసాన్ డాట్ గవ్ ఇన్లో వచ్చేసి మీరు ఈకేవైసీ ప్రక్రియ అనేది అయితే మీరు దగ్గర ఉన్న సమీపంలో మీ సేవా సెంటర్లు కానివ్వచ్చు, సిఎస్సి సెంటర్ అని ఉంటుంది. ఒకవేళ మీ మండలంలో సన్ని చూసుకున్నట్టయితే డిస్టిక్ వైజ్ అయితే ఒకటి ఉంటుంది అన్నమాట. సో ప్రతి ఒక్కరికైతే అర్థమైంది అయితే నేను భావిస్తున్నాను. సో ప్రతి ఒక్కరైతే మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారు అందరూ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మనకి ఒక దేశ ప్రధానమంత్రి గారికి అయితే విదేశ పర్యటన జరిగింది. సో మనం చూసుకున్నట్టయితే విదేశ తర్వాత చూసుకున్నట్టయితే మన భారతదేశానికి అయితే రావడం అయితే జరిగింది. సో ఈ యొక్క నేపథ్యంలో మీ అందరికీ కూడా ఇది ఒక పెద్ద శుభవార్త అనేది రావడం అయితే జరిగిందన్నమాట. మీరు అందరూ కూడా స్కిప్ చేయకుండా ఈ వీడియోని అయితే ప్రతి ఒక్క రైతు సోదరులందరికీ కూడా వాట్సాప్ గ్రూపులలో షేర్ చేసే ప్రయత్నం అయితే చేయండి. అందరికైతే అర్థమైంది అనేది నేను భావిస్తున్నాను. ఈ నెల పదిహేను చూసుకున్నట్టయితే పీఎం కిసాన్ అలాగే దేశవ్యాప్తంగా ఉన్న రైతులందరికీ కూడా ఈ యొక్క లబ్ధి చేకూర్చే ప్రయత్నం అన్నమాట. ట్వంటీన్త్ ఇన్స్టాల్మెంట్కి సంబంధించి కూడా ఈసారి ఎందుకు ఆలస్యమైనట్లయితే తెలుస్తుంది. దీనికి సంబంధించి కూడా దేశ పర్యటన ఉండడం నేపథ్యంలో ఆలస్యమైందన్నమాట. సో ఎవరు వర్రీ అవ్వాల్సిన అవసరం లేదు.